అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు సంక్రాంతి కానుకగా మనకు డబ్బులైతే వేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మహిళల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా 18,750 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం రూపొందించినటువంటి అతి పెద్ద పథకం ysr cheyutha. ఈ ysr cheyutha అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి 18,750 రూపాయలు వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 సార్లు అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడత కింద ఈ మహిళల ఖాతాల్లోకి ysr cheyutha ద్వారా 18,750 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పథకానికి అర్హులైనటువంటి వారి జాబితానైతే ప్రదర్శిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే కూడా అక్కడ లిస్టులో పేర్లు అనేవి చెక్ చేసుకుని మీరు ysr cheyutha పథకానికి మరొకసారి అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ నెల 29 నుంచి కూడా ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు విడుదలవుతాయని, ఫిబ్రవరి 1 నుంచి 5వ తారీఖు వరకు కూడా ఈ ysr cheyutha వారోత్సవాలు చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అంతకంటే ముందుగా మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ ysr cheyutha ద్వారా 18,750 రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది.